నీ అబ్బయ్యాల ఇజ్జమైన భాగ్య ఏమైంది నేను తొవంట రంగు ఒక ఫంక్షన్ జరుగుతుంది ఆడికి రాగానే చికెన్ మటన్ మసాల వాసన గుమ్మ గుమ్మలు ఆడినాయే ఇక పానం అంతా కొట్టుకుని నిమ్మలంగా అండ్లకు వేయిండే అండ్లకు ఓడితో రెండు తలుపులు ఉన్నాయి ఒక తలుపు మీదనో బంధుమిత్రులు అని ఉన్నది మళ్ళీ తలుపు మీద స్నేహితులు అయితే ఈనంగా అని రాసి ఉన్నది స్నేహితులు అనే తలుపు నుండి నేను లోపలికి వేయనే అన్లకు వేయక మళ్ళా రెండు తలుపులు ఉన్నాయే ఒక తలుపు మీద ఆడ అని ఉన్నది మల్లొక తలుపు మీద మగ అని ఉన్నది నేను మగ అని రాసున్న తలుపు నుంచి వెళ్ళి లోపలికి పోయినాయి అందులోకి పోయినాక మల్ల రెండు తలుపులు ఉన్నాయే ఒక తలుపు మీద బహుమతులు ఇచ్చేవారు అని రాసి ఉన్నది మల్ల తలుపు మీద బహుమతులు లేని వారు అని రాసి ఉన్నదే ఇక నేను బహుమతులు లేని తలుపుల నుంచి వచ్చిన లోపటికి ఆ తవ్వ కరెక్ట్ నడి రోడ్డు మీదకి ఉన్నదే ఓర్ని అవ్వ తిరిగి తిరిగి నడి రోడ్డు మీదకి వచ్చిందని అటు చూసిన్నాయి అక్కడ కూడా ఒకటి రాసి ఉన్నది ఏమని ఉన్నది పిలువని డిన్నర్ కచ్చి బిర్యానీ తిందాం అనుకున్నావా ఇంటికి పో అని రాసి ఉన్నదే